munagaku తింటే హెల్త్కి చాలా మంచిది. హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ munagaku Karapodi recipe ని చూపించబోతున్నాను. ఈ munagaku కారపొడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంతోనే కాదు, వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని కారపొడిని నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ munagaku కారపొడిని ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మునగాకుని శుభ్రంగా కాళ్ళేమీ లేకుండా ఒలిచి తీసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. దీంట్లో సాల్ట్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ లోకి మనం ముందుగా ఒలిచి రెడీగా పెట్టుకున్న మునగాకుని ఒక కప్ తోటి కొలిచి వేయండి. నాకు ఈ కప్ తోటి 2 కప్పుల munagaku వచ్చింది. మునగాకుని సాల్ట్ వాటర్ లోకి వేసి 10 నిమిషాలు అలా వదిలేసేయండి. కరెక్ట్ గా 10 నిమిషాలు మునగాకుని సాల్ట్ వాటర్ లో నానపెట్టిన తర్వాత శుభ్రంగా 2 సార్లు నార్మల్ వాటర్ తో కడిగి తీసుకోండి. మునగాకు కడిగిన తర్వాత స్ట్రైనర్ లోకి తీసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇలా కాటన్ క్లాత్ పైన కడిగిన మునగాకుని వేసి పూర్తిగా తడనేది లేకుండా డ్రైగా అయిపోనివ్వాలి. మీకు వీలైతే 10 నిమిషాలు ఎండలో పెట్టండి, త్వరగా డ్రైగా అయిపోతుంది. munagaku కొంచెం తడున్నా సరే మనం వేయించేటప్పుడు ఎక్కువ టైం పట్టేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పూర్తిగా డ్రైగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేయండి. మీరు ఏ కప్ అయితే munagaku కొలిచి తీసుకున్నారో అదే కప్ తోటి హాఫ్ కప్ మినపప్పు వేయండి. ఈ మినపప్పుని లో ఫ్లేమ్ లోని తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మీరు హడావిడిగా త్వరగా ఫ్రై అయిపోవాలని హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేస్తే త్వరగానే ఫ్రై అయిపోతుంది, కానీ పప్పు లోపల వరకు పర్ఫెక్ట్ గా వేగదని గుర్తుపెట్టుకోండి. కాబట్టి లో ఫ్లేమ్ లోని నిదానంగా తిప్పుతూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి హాఫ్ కప్ ధనియాలు వేయండి. ధనియాలు కూడా లో ఫ్లేమ్ లోనే తిప్పుతూ ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ లో తిప్పుతూ ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ధనియాలు ఇలా లైట్ గా కలర్ చేంజ్ అవుతాయి. ధనియాలు ఏ కప్ అయితే కొలిచి తీసుకున్నామో మనం తీసుకున్న ధనియాలు క్వాంటిటీలో సగం క్వాంటిటీ జీలకర్ర వేయాలి. హాఫ్ కప్ ధనియాలు తీసుకున్నాం కాబట్టి దాంట్లో సగం క్వాంటిటీ అంటే పావు కప్ జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత లో ఫ్లేమ్ లోని తిప్పుతూ ఒక నిమిషం పాటు బాగా వేయించండి. ఇలా ఈ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేయండి. మీరు తినేదాన్ని బట్టి మీ స్పైస్కి తగినట్టు ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం పర్ఫెక్ట్ గా సరిపోయింది. లో ఫ్లేమ్ లోని తిప్పుతూ మంచి అరోమా వచ్చి జీలకర్ర చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఒక గుప్పెడు కరివేపాకు వేయండి. మనం ముందే శుభ్రంగా కడిగి కొంచెం కూడా తడి లేకుండా ఆరబెట్టిన munagaku మొత్తం వేసేయండి. వీటిని కూడా లో ఫ్లేమ్ లోనే తిప్పుతూ వేయించాలి. munagaku ఎంత ఎక్కువగా తీసుకున్నా సరే వేగేసరికి ఇలా తక్కువ అయిపోతుంది. లో ఫ్లేమ్ లోని తిప్పుతూ ఇక్కడ చూపిస్తున్న విధంగా munagaku ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. munagaku ఇలా పొడి పొడిగా అయ్యేలాగా ఫ్రై చేయకపోతే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదని గుర్తుపెట్టుకోండి. ఇలా వేయించిన కరివేపాకు ఇంకా మునగాకుని కూడా ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వండి. మనం వేయించుకున్న మొత్తం అన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయతో పాటు మీ టేస్ట్ తగినంత సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మినపప్పు గ్రైండ్ చేస్తున్నప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పలుకులుగా ఉండేలా గ్రైండ్ చేయండి. తింటున్నప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి, మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పైనే నిలువ ఉంటుంది. ఈ munagaku Karapodi recipe మీ అందరికీ నచ్చిందా?
అయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నెక్స్ట్ ఏ రెసిపీని అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.